కార్తీక పౌర్ణమి రోజు సుధీర్ నువ్వు నాకు కావాలి అంటూ రష్మి మాట్లాడిందట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. కార్తీక పౌర్ణమి రోజు మరి తన మనసులో మాట సుధీర్ చెప్పడంతో మరి సుధీర్ ఎలా రియాక్ట్ అయ్యాడు ఏంటి అనేది కూడా ఎవరూ చూడలేదు. కానీ ఈ విషయం చెప్పిందని రష్మి తెలియగానే ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదికగా సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి సుధీర్ రష్మిలు ఒక్కటవ్వాలి, వారిద్దరూ పెళ్లి చేసుకోవాలని చెప్పి ఇటు సుధీర్ అలాగే అటు రష్మి ఫ్యాన్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక వాటికి సంబంధించి అప్డేట్ రానే వచ్చేసిందని చెప్పొచ్చు. మరి కార్తీక పౌర్ణమి మన తెలుగు వారికి సాంప్రదాయబద్ధంగా ఎలా జరుపుకుంటారో మనందరికీ తెలిసిందే. ఈ పెళ్లి కాని అమ్మాయిలందరూ కూడా ఒక దీపంతో కోవెలలోనికి వెళ్ళి మరి దీపం ఆ నీటిలో కోనేటిలో వదిలేసి మంచి మొగుడు రావాలని కోరుకుంటారు. ఇక ఈ నేపథ్యంలో మరి కార్తీక పౌర్ణమి రోజే రష్మి కూడా తన మనసులో మాట సుధీర్తో చెప్పడంతో సుధీర్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఆ రోజు సుధీర్ నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను లైఫ్ జీవించలేను, నువ్వు నువ్వు నాకు చాలా మోస్ట్ వాంటెడ్ అంటూ కూడా మాట్లాడుకొచ్చిందట. I love you Sudheer అంటూ కూడా చెప్పడంతో మరి సుధీర్ ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇంత ప్రేమ ఉందా నీ మనసులో, నా గురించి ఏ రోజు కూడా నాకు చెప్పలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుడిగాలి సుధీర్.